తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం దూబచర్ల గ్రామంలో ఇటీవలే అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసిన ఘటనపై జిలుగుమిల్లి అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేసి ఘటనను ఖండించారు. ఈ ఘటన వెనుక ఉన్న దోషులను వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల ఐక్యవేదిక పోలవరం నియోజకవర్గ కన్వీనర్ సిరిశెట్టి రాఘవులు, Bonthu Raviteja, M Prabhakar, M John Moses, V Gangadhar, P Sai Babu, G Ramarao, G Jagadish youth సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఇటీవల కొద్ది రోజుల క్రితం దూబచర్లలో అమానుషంగా భారతదేశానికి దిక్సూచి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెప్పుల దండను వేసి అవమానించడం చాలా బాధాకరం. ఇలాంటి సంఘటనలు జరిగించేటువంటి వ్యక్తులు తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అనేక దేశాల్లో భారత జ్ఞాని అని ఎంచబడినటువంటి అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకుంటున్నారు. అభివృద్ధి చెందినటువంటి దేశం అమెరికాలో కూడా చక్కగా విగ్రహాన్ని ఏర్పాటు చేసి జ్ఞాని అనేటువంటి భావంతో, అంటే మేధావి అనేటువంటి భావంతో వాళ్ళంతా కూడా చక్కగా ఆయన్ని గౌరవిస్తూ ఉంటే, భారతదేశానికి ఒక దిక్సూచిని ఏర్పాటు చేసి భారతదేశంలో విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్నమైనటువంటి వారు ఎలా జీవించాలో ఆ పరిగణలోకి తీసుకొని అన్ని రకాల రాజ్యాంగాన్ని పొందుపరిచి రాసి కష్టపడినటువంటి వ్యక్తికి ఈ రకమైన అవమానం చేస్తున్నారంటే వీళ్ళు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకమని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి వ్యక్తుల్ని దారుణంగా శిక్షించాలి. చట్టాలు ఖచ్చితంగా ఇలాంటి అమానుషమైనటువంటి దుర్మార్గమైన పనులు చేసే వాళ్ళని శిక్షించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని చాలా చక్కగా సన్మానించాలని కోరుకుంటున్నాను.
చేయాలి దోషులను.